చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఒంటరి ఏనుగు దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దేవలంపేట, పాలెం పంచాయతీల్లో ఆదివారం పంట పొలాలపై ఒంటరి ఏనుగు హల్చల్ చేసినట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తూర్పు అటవీ ప్రాంతంలోని సూరప్పచెరువు నుంచి బయలుదేరిన ఒంటరి ఏనుగు స్థానికంగా పండిస్తున్న మామిడి, అరటి, అలసంద, జొన్న పంటలను తిని తొక్కి ధ్వంసం చేసినట్లు వారు తీవ్రంగా వాపోతున్నారు. పంట పొలాల్లో సంచరిస్తున్న ఏనుగు అటవీ సిబ్బంది వెంబడించారు. అది అడవిలోకి చేరుకోవడంతో వారు ఊపిరి పీల్చుకున్నారు. అంతేకాక శుక్రవారం కూడా ఒంటరి ఏనుగు తన దాడుల పరంపర కొనసాగించింది. కోటపల్లి సమీపంలో ఉన్న పంటలపై స్థానిక రైతులైన దామోదర్ నాయుడు, వెంకటరమణకు చెందిన మామిడి చెట్లను కొమ్మలు విరిచేసి తీరని కష్టనష్టాలు పాలు చేస్తున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక కుమ్మరిపల్లి వద్ద స్థానిక రైతులైన శివయ్య, భువన, యోగానంద్కు చెందిన మామిడి చెట్లు, డ్రిప్ పైపులను ఒంటరి ఏనుగు ధ్వంసం చేసినట్లు వారు తీవ్రంగా వాపోతున్నారు. అక్కడి నుంచి ఒంటరి ఏనుగు పాలెం వద్దకు చేరుకుని స్థానిక రైతులైన మురళీధర్, సోమశేఖర్, మధులకు చెందిన మామిడి చెట్ల కొప్పలను కూడా విరిచేసింది. జొన్న, పశుగ్రాసం వేసేసి అడవిలోకి తిరిగి ముఖం పట్టినట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెళ్తూ వెళ్తూ దారిలో పలువురు రైతులకు చెందిన మామిడి చెట్ల కొమ్మలను కూడా ఒంటరి ఏనుగు విరిచేసినట్లు వారు స్థానిక అటవీ శాఖ అధికారులకు తెలియజేశారు. ఎఫ్బీఓ మధుసూదన్ ట్రాకర్స్తో కలిసి ఏనుగు జాడను పరిశీలించారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం నుండి కూడా ఆర్థిక పరిహారం అందేలా చూస్తామని ఈ సందర్భంగా వారు స్థానిక రైతులకు సమాచారం ఇచ్చారు. మండలంలో ఏ చోట అయినా ఏనుగు జాడ కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని, అక్కడ చేరుకుని ఒంటరి ఏనుగును అడవిలో తరిమేసేందుకు తమ ప్రయత్నాలు కొనసాగిస్తామని అటవీ శాఖ సిబ్బంది పేర్కొన్నారు. అంతేకాక పంట నష్ట పరిహారం కింద రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం కూడా అందేలా చూస్తామని, సంబంధిత రైతులు అటవీ శాఖ అధికారులకు పూర్తి సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు పులిచెర్ల మండలంలోని రైతులను కోరారు.